హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఇంక ఈ రోజు అయితే ఇంకా పూజ అయితే అభిషేకం వరకు వచ్చిందండి. ఇంక మాకు వీడియో తీసేవాళ్ళు ఎవరో లేరని చెప్పి నేనే చిన్న క్లిప్ అయితే తీసాను. ఇంక మా పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంక అత్తయ్య గారి దగ్గరికి వచ్చి అయితే వీడియో తీస్తున్నాను. అత్తయ్య గారు అయితే దీపాలు వదిలేరు. ఇవాళ కార్తీక సోమవారం మూడో వారం కదండి. ఇంక ఈ రోజు అయితే మా అమ్మగారి నోములు అయితే ఉన్నాయి. మేము ఇంకైతే పూజ చేసుకుని అక్కడికైతే వెళ్తాము. ఇంకోండి ఇక్కడైతే మా అమ్మగారి ఇంటికి అయితే వచ్చేసాము. మా మాన్య అల్లరి అయితే మామూలుగా చేయట్లేదండి బాబు. ఇక్కడికి వచ్చాక మరీ ఎక్కువ అయిపోయింది. ఇంక జనాలను చూసి అక్కడంటే ఇంక వాళ్ళే కాబట్టి అంత అల్లరేమో ఉండేది కాదేమో కానీ ఇప్పుడైతే చాలా టూ మచ్గా అయితే చేసేస్తుంది. కారులో ఎక్కేసి ఇంక అసలు దిగట్లేదు. ఇంక మళ్ళీ నన్ను రమ్మంది. నన్ను రమ్మంటే ఇంకేదో ఫోన్ వచ్చిందని మాట్లాడుతుంటే నన్ను దిగనివ్వట్లేదు. ఇంకెంత దారుణంగా తినేస్తుంది అంటే అంత దారుణంగా తినేస్తుంది. ఇంక మళ్ళీ లాక్ చేసేస్తుంది. ఇంకా మొత్తం దాని ఇష్టం వచ్చినట్టు చేసేస్తుంది. ఇంక ఫోన్ మాట్లాడటానికి వెళ్ళటానికి కూడా వదలట్లేదు. ఇంక ఇలాగైతే ఉందండి. ఇంకా ఈ రోజు అయితే మా పెద్ద పిన్నాళ్ళు, మా చిన్న పిన్నాళ్ళు, ఇంక మా చెల్లి అందరూ వస్తారండి. ఇంక ఈవేళ అయితే ఫుల్ పండగ. ఇంక మాకైతే చాలా బాగుంటుంది ఇంక ఈరోజు. ఇంక ఇక్కడైతే ఇంక నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా ఇంక మా అమ్మ నాకు వంట అయితే అప్పచెప్పేస్తుంది. ఏమీ చేయను, వంట మాత్రం చేయమంటుంది. ఇంకా ఒక గుత్తొంకాయ ఫ్రై అయితే మొన్న ఒకసారి చేసానండి ఈయనకి. ఇంక అప్పటి నుంచి ఫ్రై చేయి ఫ్రై చేయి అంటుంది. ఇంక ఇక్కడైతే అంటే నేను వంట మాత్రమే చేస్తాను, కనమాయి పనులన్నీ మా అమ్మే చేస్తుంది, కూరగాయలు అవి కోసేవటం అన్నీని. ఇంకా ఇక్కడైతే నేను ఆ ఫ్రైకి కావాల్సినన్ని పల్లీలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేపుతున్నాను. మా మాన్య నన్ను అయితే ఎక్కిరిస్తుంది. నన్ను ఎక్కిరిస్తే దానికైతే గచ్చి అయితే తగిలేసింది. ఇంక ఇలాగా సరిపోతుంది. ఇంకొక వచ్చేస్తారండి ఇంకొక అరగంటలోని. ఇంక అప్పుడు ఉంటుంది మాకు, మామూలుగా ఉండదు. ఇంకా అలాగే మళ్ళీ పులిహోర కూడా కలుపుతున్నాను. నేను వచ్చే వరకు ఇంకైతే ఇలా పెట్టి కూర్చున్నారు. ఇంక నేను వచ్చాక అయితే అన్నీ రెడీ చేసేసారు కలపడానికి. ఏటో మా అమ్మ నువ్వు రా నువ్వు రా అంటారని చెప్పి ఇక్కడైతే ఇంక పులిహోర అయితే కలిపేస్తున్నాను. పులిహోర కలిపేసి అలాగే గుత్తొంకాయ కూర రెసిపీస్ అన్నీ కూడా చూపిద్దాం అనుకున్నాను. ఇంకా ఇంతమంది జనాలు నాకు కుదరలేదు. చూసారా ఫొటోస్ అయితే ఎలా తీసేస్తుందో. ఇంకా అలా ఫొటోస్ తీయాలంట నాకే తీస్తుంది అక్కడ వాళ్ళ డాడీ కెమెరాతో అయితేని. ఇంకే సరిపోతుందండి. ఇంక పిల్లలతోటి అసలు పనులు వదిలేసాము. ఇంక ఇలాగే సరిపోతుంది మా సందడి అంతానే. ఇంక ఇలా ఫొటోస్ తీయాలంట. నుంచోమంటుంది వాళ్ళ అమ్మ నుంచుంటుంది, నేను నుంచుంటున్నాను. అదేమో వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంకా మొత్తానికైతే ఇలా మొదలైంది. మా పెద్దోడు అక్కడే లేడు ఇక్కడ, వాడు కూడా ఉంటే చాలా బాగుండేది. ఇంకే వచ్చేసారండి మా చెల్లాళ్ళు అయితేనే. ఇంక వచ్చేటప్పుడు అయితే మాకు హడావుడిలో తీయటం కుదరలేదు. ఇంకా మా చెల్లిగారు అబ్బాయి ఇంక ఈడైతే ఈడు కూడా దాన్ని మించిపోయి ఉన్నాడు. ఒకళ్ళు మించిపోయి ఒకరు ఉన్నారండి పిల్లలు అయితే. ఒకరికంటే ఒకరు అప్డేట్ అయిపోయారు. ఒక సంవత్సరం సంవత్సరానికి అన్నట్టు దాడికి దీనికి సంవత్సరం తేడా. ఇంక ఇక్కడైతే మా చెల్లి, మా పెద్ద చిన్నాన్న, పెద్ద పిన్ని, చిన్న పిన్ని, నేను, మా సునీత ఇంక ఇలా మీటింగ్లు అయితే పెట్టుకున్నాం. మా అమ్మ ఏమో తిట్టేస్తుంది రండి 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 అని చెప్పి. మా అమ్మ తిట్టినా మేమేం పట్టించుకోవట్లేదు. మా చిన్న చిన్నాన్న అయితే సాయంత్రానికి వస్తానన్నారు. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం భోజనాలు అయితే తినిపిస్తున్నారు ఎవరి పిల్లలకి వాళ్ళు. మా మాన్యకేమో మా మరదలు, మా చెల్లి ఏమో మా చెల్లిగారి అబ్బాయికి. వీడు చూసారా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు, బాయ్ అంటే బాయ్ అంటున్నాడు.
ఇంకా చాలా ముదిరిపోయారండి, టూ మచ్ అలరైతే చేసేస్తున్నారు. ఇంక మా చిన్నోడిని అయితే వీడియో తీయకూడదంట. ఇంక ఇక్కడైతే మీటింగ్లు ఎక్కడికక్కడ మీటింగుల్లోనే ఉన్నాం. ఇద్దరు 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 అలాగా. ఇంకా మా అమ్మ ఏమో మా నలుగురిని తిట్టేస్తుంది, మీరంటే చిన్నపిల్లలాగా అలా ఇలాగా అని చెప్పేసి. మా అమ్మకే మాకు మామూలే అండి. ఇంకా ఇక్కడైతే మా పిన్నిళ్ళు హాయ్ చెప్పమంటున్నాను. మా మరదలు తీస్తుంది ఇక్కడ కెమెరా తీసుకొచ్చి, దానికి అప్పచెప్పాను నువ్వు ఈ రోజు అని చెప్పి. ఇంకా అదైతే కెమెరా తీస్తుంది. ఇంక ఇక్కడ మా పిన్నులు, మా చిన్న పిన్ని ఏమో గిన్నెలు తోముతుంది, పెద్ద పిన్ని ఏమో పప్పు కడుగుతుంది. ఇంక ఇలాగైతే పనుల మీద అయితే పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టట్లేదు మేము. మా సంభాషణలు, మా స్టోరీలు ఇంక ఇవే సరిపోతున్నాయి. ఇంక ఇలాగైతే ఏదో సరదాగా అయితే చేసుకుంటున్నామండి. వాళ్ళైతే నోములు నోములకి ఇలాగే ఉంటుంది. ఇంక మా అమ్మగారి ఇంటికాడ అయితేని. ఇంకా మా పెద్ద చెల్లి ఒకటి మిస్ అయింది. మా మరిది గారికి కొంచెం కాలు అయితే ఫ్రాక్చర్ అయిందని చెప్పి మా చెల్లి అయితే రాలేదు, లేకపోతే మా చెల్లి కూడా వద్దును. ఇంకే నేనైతే దప్పలం పులుసు, ముద్దపప్పు, ఇంకా వంకాయ ఫ్రై, పెండలం కూర ఇవన్నీ అయితే చేశానండి. వంట వరకు అయితే నేను చేసేసాను. ఇంకా బూరెలు అయితే మా అమ్మ, మా పిన్నులు ఇంకా అందరూ అన్ని చేతులు వేసేసారు. ఒకలంటే ఏం లేదు, ఇంక అందరూ వండేసారు. ఇంక మా పెద్ద పిన్ని చేయవలసింది మా పెద్ద పిన్ని, మా చిన్న పిన్ని చేయవలసింది మా చిన్న పిన్ని, ఇంకా అందరూ కలిసి అయితే చేసేసుకుంటున్నాం పని. ఇంకెప్పుడైతే ఇక్కడే నోసుకుంటారండి నోములు అయితేని. ఇంకా వాళ్ళైతే ఎవరికాళ్ళు నోచుకోవట్లేదు. ఇంక ఇలా మా పెద్ద పిన్ని వాళ్ళు అయితే చేయరండి, మా చిన్న పిన్ని మా అమ్మ అయితే చేసుకుంటారు. మా అమ్మ కూడా ఇప్పుడైతే కూర్చోవట్లేదు, మా మరదలు మా తమ్ముడు కూర్చుంటున్నారు. మా అమ్మ అయితే ఇంక వెనకాల అలా చక్క పెడుతుంది అంతే. కానీ ఉపవాసాలు అయితే అందరూ ఉంటారు, మొత్తం అందరూ ఉపవాసాలతోటే ఉంటారు. కాకపోతే పూజలు అంటే ఇంక అందరూ కూర్చోరు. ఇంక ఇక్కడ ఎలాగైతే వీళ్ళకి పాపం ఈ పిల్లలు తినిపించడమే 2 గంటలు 3 గంటలు పట్టేస్తుంది వీళ్ళిద్దరికీ. ఇంక మా మరదలు అయితే తినిపించేసి దాన్ని పడుకోబెట్టడానికి వెళ్ళింది. పడుకోబెట్టినా కూడా ఉండట్లేదండి. ఈ సందడికి పళ్ళు పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు. ఇక్కడ మా చెల్లి మా చిన్నోడిని వీడియో అప్లోడ్ చేయరా అంటే అన్నీ ఆడే చేస్తాడు, నువ్వేం చేస్తావని అంటుంది. ఇంక ఇలా సరిపోతుంది మాకు. ఇంకా సరదా సరదాగా ఇంక ఈరోజు మొత్తం బాగుంటుంది. ఇంక ఇవాళ రేపు కూడా ఇలాగే ఉంటుందండి. ఆయన మాత్రం సాయంత్రానికి అయితే వెళ్ళిపోవాలి ఇంకా, ఎందుకంటే మరి నేను ఇంటికాడ పూజ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఇంటికి వెళ్ళిపోతాను. ఇంకైతే ఇంకా మాకు అసలు టైమే తెలియట్లేదు. ఇంక ఇక్కడైతే మా పిన్ని షిరిడి అయితే వెళ్ళారు, ఇప్పుడు కాదు 2 నెలలు అయింది వెళ్ళి. ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారంట. మాకు అప్పటి నుంచి రాలేదని చెప్పి ఇప్పుడైతే నాకు తెచ్చిచ్చారు. మళ్ళీ ఇప్పుడైతే మేము ఇంటికైతే వెళ్తున్నామండి. మధ్యాహ్నం 3, 3:30 అయింది. మా ఇంటికి వెళ్తున్నాం, ఎందుకంటే మా ఇంటికాడ శివయ్యనైతే నిమజ్జనం చేయాలి కాబట్టి. మళ్ళీ మా తమ్ముడు అయితే ముందు మా తమ్ముడు నేను బయలుదేరాము. ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు మళ్ళీ అందరం కారు ఎక్కేసాము. ఎలా ఉన్నవాడు అలా ఎక్కేసాము. ఇంక ఈ కారులో కూడా మేము రచ్చ మామూలుగా చేయట్లేదండి. మొత్తం ఇంకా వచ్చేది కారు సరిపోక మాతో పాటు మా చిన్నాన్న, ఇంక మా పిన్ని ఉందంటే ఇంక మా పిన్ని అయితే మాతోటే ఉంటుంది. మా చిన్న పిన్ని మా అమ్మ ఒక రకంగా ఉంటారు, మా పెద్ద పిన్ని అయితే ఇంక మాతోటే కలిసిపోతుంది, పిల్లలతోటే ఉంటుంది. ఇంకా ఆటలు, క్యారమ్స్ ఆట, ఇంక మొత్తం ఆటలన్నీ ఆడేస్తుందండి. జల్దీ ఫైలు మొత్తం మాతోటే ఉంటుంది ఇంకా సరదాగానే. ఇంక ఇలాగైతే మేము మళ్ళీ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి దేవుడిని కలిపేసి అప్పుడు వచ్చి పూజ దగ్గర అయితే కూర్చుంటాం. మా కార్తీక్ కూడా ఎప్పుడంటే అప్పుడు హాయ్ చెప్పేస్తున్నాడు. మా చిన్నాన్న దగ్గర అయితే కూర్చున్నాడు. ఇంకా ఇంకా కారులో మాత్రం ఏమన్నా కుదురున్నాం అనుకుంటున్నారా? కారులో కూడా కుదరలేము. ఇంక ఇలాగే మొత్తం ఫుల్ ఈరోజు ఇంక మా మరదలు తీసుకొచ్చేసి మా మాన్యకి ఎండ తగిలేస్తుందంట. ఇంక అందుకని అది మొత్తం అసలే వీళ్ళందరూ అనుకోలేదు మేము ఎప్పటికప్పుడు. ఇంక నేను కారు ఎక్కేసరికి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎక్కేసారు. ఇంకా అలాగైతే ఉందండి. మాకు ఇంక అసలు టైము లేదు, సరిగా తినటానికి ఇంట్రెస్ట్ లేదు, సరే రెడీ అవ్వడానికి ఇంట్రెస్ట్ లేదు. ఇంక ఇలాగ ఉన్నాం మేమందరం కలిసి ఇప్పుడైతేని. ఇంకైతే ఇంకా కలిపేసి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడికి వచ్చేసరికి అయితే పాపం మా అమ్మ మా పిన్ని చేసుకున్నారు. మా పిన్ని అయితే దేవుడికాడ అన్నీ సర్దేస్తుంది, మా అమ్మ అయితే ఇంట్లో అన్నీ చక్కబెట్టేసుకుంటుంది. ఏదో వచ్చి మా చెల్లి నేనైతే కాసేపు అలా అలా చేసాం. మా పెద్దోడు ఉంటే చేసేసేవాడు అండి, చాలా బాగా చేసేవాడు ఆడైతేని. మేమైతే ఇన్ని పట్టించుకునేవాళ్ళం కాదు. పాపం మా పెద్దోడు వెనకాల బ్యాక్ డ్రాప్ వేసి మొత్తం దేవుడికాడ మొత్తం ఆడే సర్దేవాడు. వాళ్ళైతే మా వాళ్ళందరూ మా పెద్దోడినే తలుచుకుంటున్నారు, మా పిన్నిని మా చిన్నాన్నదిని. ఇంక ఇలాగ ఉండగా నేను స్నానం చేద్దామని వెళ్దామని చెప్పి బట్టలు వేసుకున్నాను. ఇంక మా మాన్యమ్మ స్నానానికి వెళ్తానమ్మా అంటే అదే మొహం కడిగేస్తుంది నాకు. ఇంక చాలే ఇంకొద్దులే అని చెప్పేసి వీళ్ళేమో తిడుతున్నారు ఇంకా రెడీ అవ్వలేదు నువ్వు అని చెప్పేసి. ఇంక ఇలాగా పూజ టైం అవుతున్నా చూసారా వీళ్ళు ఎలా కూర్చున్నారు వీళ్ళ ఆటలు, మా తమ్ముడు మా చిన్నాన్న మా పిన్నిని. ఇంక ఇలాగే ఉంటుందండి ఇంక వీళ్ళు ఉంటే ఇంక ఇలాగే ఉంటుంది ముగ్గురు కలిసామంటేని.
ఓం భూమో భోగ్మస్వః మహాజనః తపః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మమ నక్షత్రం వెంకటేశ్వర. ఓం మమ మహోర్జుద్ర సంవృతం బ్రహ్మ భోర్భువస్సువః మమ ఉపాత్త సమస్త తదియా తిథౌ ఇందువాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే యోగ విశిష్టాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రస్య.
రెండిట్లు ఇలా కూడా ఇలా కూడా తీయాలి.
ఓం సోమాయ నమః, ఓం మత్స్యవక్తాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణనాథాయ నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం హిరణ్యరేతసే నమః, ఓం దుర్ధర్షాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం భుజంగభూషణాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం గిరిధన్వే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృత్తివాస్య నమః, ఓం పురాణాయ నమః, ఓం భగవతే నమః, ఓం మృడాయ నమః, ఓం అజాయ నమః, ఓం పాప విమోచకాయ నమః, ఓం మృడాయ నమః, ఓం పశుపతయే నమః, ఓం దేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం హరయే నమః, ఓం భూషకల్పప్రియాయ నమః, ఓం అవ్యగ్రాయ నమః, ఓం దక్షాధ్వరహాయ నమః, ఓం భగనేత్రప్రియాయ నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం సహస్ర.
ఇంకా వాళ్ళు పూజ అయితే మొదలుపెట్టారు. ఇక్కడ మా చెల్లి అయితే బూరెలు వేసేస్తుంది చూడండి. అది కూడా ట్రై చేసేసింది బూరెలు వేసేయటం. బాగానే వేసేస్తుంది, బాగానే వచ్చేసినాయి. ఏం చేస్తున్నారు ఇష్మా?
హర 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 శంభో శంకర నమః శివాయ.
దండం పెట్టుకో, దా, శివకి దండం పెట్టుకో. మాన్యా.
పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో శంకర.
మానేంగో.
ఓం శ్రీమద్ కేదారేశ్వర స్వామి.
ఇక్కడైతే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అందరూ కూడా పూజ చేసేసుకుని ఇప్పుడు ప్రసాదం అయితే నోట్లో వేసుకున్నారు. ఇంకా అలాగే ఒక్కొక్కరు అయితే మా అమ్మ మా నాన్నకి అందరికీ కాళ్ళకి దండాలు అయితే పెట్టుకుంటున్నారు, పెద్దోళ్ళు అందరూ చిన్నోళ్ళకి. ఇంకెప్పుడు సంవత్సరం సంవత్సరం ఇంక ఇలాగే ఉంటుందండి. ఇంకా అలాగే మేము కూడా తయారవుదాం అనుకునే పట్టు చీరలు అవి పట్టుకెళ్ళాం, కానీ ఇంకెందుకనో ఇంక ఈ సంభాషణలో అసలు మేము తయారవ్వలేదు. మా పెద్ద పిన్ని, నేను, మా రిష్మా కూడా ఇంక అసలు బట్టలే మార్చుకోలేదు, ఇంకా అలాగే ఉండిపోయింది స్నానాలు చేసేసి. ఇంక ఇలా అయిపోయింది. ఇంక అంతలోకి అయితే మా మావయ్య అయితే వచ్చాడు. మా మావయ్య కూడా, మా వాళ్ళు కూడా ఈ వేళింగ్లోనే ఉన్నారు కదండి అందరూను. ఇంకా మా మావయ్య అయితే వచ్చారు. మా మావయ్య వచ్చి మీకైతే హాయ్ చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే భోజనాలు అయితే పెట్టాము ఇంక అందరికీ. మా మావయ్య అయితే టిఫిన్ చేస్తానన్నారని చెప్పి బూరెలు అవి అయితే తింటున్నారు. ఇంక ఇక్కడైతే ఇప్పుడు వీళ్ళ ముగ్గురు అయితే మా నాన్న తరపు అండి, మా అమ్మ తరపు అయితే అందరూ వేలింగ్లోనే ఉన్నారు. ఇంకొక రోజు వాళ్ళతో కూడా ఉంటుంది. ఇంక చాలా బాగుంటారండి మా వాళ్ళు అందరూ కూడాను, ఇటు వాళ్ళైనా అటు వాళ్ళైనా అందరూ కలిసే ఉంటారు. చాలా బాగుంటుంది. అందరూ వస్తే మేమైతే ఇంక రాత్రులు పడుకోము కూడానే. మామూలుగా ఇప్పుడు అంటే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, కానీ ఇక్కడ ఉంటే మాత్రం ఇంక పడుకోను, ఇంకా ఎవరం పడుకోము. ఇంకా అలా చిన్నప్పుడు అన్నీ చెప్పుకుంటానే ఉంటాం. ఇక్కడైతే ఇంక రేగొడియాలు, మా రేగొడియాలు పిచ్చి ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా అలాగే ఇంక మా పద్మ పిన్ని వచ్చి అయితే స్టవ్ అయితే కడుగుతుంది. చాలా బాగుంటారండి మా అమ్మ వాళ్ళ తోటికోడళ్ళు అయితేని. ఇంకా స్టవ్ అది కడిగేసి పాపం అన్నీ చక్కబెట్టేసుకుంటున్నారు. ఇంకా అందరూ కూడా బాగుంటారండి. మా అమ్మ తరపున మా నాన్న తరపున కూడా అందరూ అయితే చాలా బాగుంటారు. మీకు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మేము ఇంకా అన్నీ సర్దేసుకుని అయితే ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం మా చిన్నోడిని తీసుకుని. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంటికి వెళ్ళేసరికి అయితే 10:30 పావు తక్కువ 11 అయిందండి. ఇంక అప్పుడైతే ఇది మొదలు పెడుతున్నాను నేను పనులు, ఎందుకంటే పొద్దున్నే వెళ్ళిపోయాను కదా. ఇంక దేవుడి గది అయితే మాపది పెట్టేసుకుని దేవుడి సామానం అంతా తీసేసి మొత్తం తోమేసుకుని అన్నీ చేసేసరికి 12:30 అయింది. ఇంక మరి ఇలాంటప్పుడు తప్పదు కదండి, మామూలుగా అయితే అక్కడే ఉందును, కానీ ఇంకా ఇప్పుడు తప్పదు కాబట్టి ఇంకా వచ్చేసి ఇంక ఇవన్నీ పనులు చేసుకుని ఇంకా లింగం పొద్దున్నే చేసేసి వెళ్ళాను కాబట్టి, లేదంటే అదొక గంట టైం పట్టేదును. ఇంక దేవుడి సామానాలు అన్నీ తోమేసి ఇంక మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ పూజ చేసుకుని అయితే మళ్ళీ బయలుదేరుతామండి. మా అమ్మగారి ఇంటికి అయితే మళ్ళీ వెళ్తాము, లేదంటే మా పిన్నాళ్ళు అసలు ఊరుకోరు, మా చెల్లి వాళ్ళు ముందే ఊరుకోరు. ఇంకా రాత్రే మా తమ్ముడు మా చెల్లి కుదరదు తెల్లవారుజామున దింపుతాం తెల్లవారుజామున దింపుతాం అన్నారు. దింపితే నేను తెల్లవారుజామున వెళ్ళి చేయలేనురా బాబా అనేసి ఇంక వచ్చేసానండి. ఓకేనా, వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.